అప్పుడు హరికృష్ణ గారి అబ్బాయి ఉన్నాడు కదండి, జూనియర్ ఎన్టీఆర్, ఎలా ఉండేవాడు అండి ఎన్టీ రామారావు గారితో?
అవును. ఆయన అప్పుడు చిన్న పిల్లగాడు సార్.
చిన్న పిల్లగాడు.
వాళ్ళ అమ్మ వంటలు వండి పంపిస్తుండే.
ఉమ్.
ఆ వంటలు తీసుకొని వస్తుండే. అప్పుడు ఆయనకు ఆటో, ఆటోలోనే స్కూల్ పోతుండే, ఆటోలోనే వస్తుండే.
ఉమ్.
ఇక్కడ ఎక్కడ పోవాలన్నా ఆటోలోనే.
ఉమ్.
ఆటోలో వస్తుంటే సార్కు
కనిపించేవారు.
కనిపిస్తుంటే సారు తిన్న తర్వాత మళ్ళా రిటర్న్ సార్ కార్లోనే వస్తుండే.
ఉమ్.
అప్పుడు మేము మళ్ళీ ఆయన కూర్చోబెట్టుకొని అక్కడ వదులుతుండే శంకర్ మఠ్.
ఉమ్. ఉమ్.
ఆడ ఇంటికాడ ఆపాలి.
ఉమ్.
ఆపితే ఈయన దిగుతుండే.
ఉమ్.
లచ్చన్న పోయిండా, ఇల్లు టర్న్ అయిందా?
ఉమ్.
టర్న్ అయింది సార్. పద.
ఓకే.
అట్లా రోజు వారంలో 2-3 సార్లు వస్తుండే ట్రిపుల్.
ఉమ్. ఉమ్.
ఆయన భోజనం తీసుకొని వస్తుండే, చికెను మటను ఈయనకి ఇష్టమున్నవి తీసుకొని వస్తుండే.
ఉమ్. ఉమ్. అంటే హరికృష్ణ గారి భార్య ఆవిడ, అది జూనియర్ ఎన్టీ రామారావు వాళ్ళ అమ్మగారు ప్రత్యేకంగా తయారు చేసేవారు అన్నమాట మసాలా.
తయారు చేస్తుంటే సార్ తింటుండే, ఇష్టంతో తింటుండే.
ఉమ్.
ఒకసారి సార్ కూడా తీసుకొచ్చిండు, కల్పించిండు, ఏడిచింది.
ఉమ్. ఉమ్.
ఓకే అమ్మ ఓకే అని అన్నాడు.
ఉమ్.
మేము కూడా వాళ్ళ ఇంటికి పోయినాం.
ఉమ్.
నేను కృష్ణారావు అని ఇంకొక ఆయన ఉన్నాడు.
ఉమ్.
నేను హరిబాబు తీసుకుపోయిండు, కూర్చోబెట్టిండు, మాకు ఛాయ్ తెప్పించి ఛాయ్ పెట్టించి ఛాయ్ తాగినాం.
ఉమ్. ఉమ్.
చాలా మంచి ఆమె ఉంది ఆమె.
అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు వాళ్ళ అమ్మగారు వచ్చి కాళ్ళ దండం పెట్టడం అన్ని.
కాళ్ళ దండం పెడుతుండే, మంచిగా ఉంటుండే.
ఉమ్.
అట్లా ఎక్కువ క్లోజ్ అయిపోయిండు.
ఉమ్.
సో లాస్ట్కు రవీంద్ర భారతిలో ప్రోగ్రాం ఉన్నది,
ఉమ్.
ఈయన భరతనాటకం ప్రోగ్రాం జూనియర్ ఎన్టీఆర్ది.
ఉమ్. ఓకే.
సార్కు మేకప్ వేస్తే ఆయన ముత్తు, ఏ ముత్తు ఇంకా తమిళ్లోనే మాట్లాడతాడు వాళ్ళతో.
ఉమ్. ఉమ్. ఓకే.
తమిళ్లో మాట్లాడి అంటే ఆయనకి మొత్తం మేకప్ వేసుకొని తీసుకొచ్చిండు.
ఉమ్.
తీసుకొచ్చి చూపెట్టిండు.
చూస్తే సేమ్.
చూస్తే బ్రష్ తీసుకో, బ్రష్ వేయాలా అలా మళ్ళా టచింగ్ చేసిండు.
ఉమ్. ఓకే, ఫైనల్ జూనియర్ ఎన్టీఆర్కి.
టచ్ చేసి పోరా మన్మడా కప్పు కొట్టుకొని రా అని నిజంగానే కప్పు కొట్టుకొచ్చిండు సార్.
ఉమ్. ఓకే. <laughs> ఆ, అంటే అక్కడ ఆశీర్వదించింది ఎవరు అనుకున్నారు మరి? ఎన్టీఆర్ తాతగారు ప్లస్ ఆయన ఒక దైవశక్తి ఉందిలేండి ఆయన దగ్గర.
అయితే చెప్తున్నా కొట్టుకొస్తారా కొట్టుకొచ్చి ఉరుక్కుంటూ వచ్చి
ఆ, ఆ, తాత, జూనియర్ ఎన్టీఆర్.
సార్ చల్లగా బతుకురా నాన్న అన్నాడు.
ఆ, ఉమ్,
అయితే అప్పుడే 2-3 సార్లు నేను పట్టుకున్నా, సార్ డైలాగ్ చెప్పు,
ఉమ్, ఉమ్,
చెప్పాలా తాతకు చెప్పాలా సార్ డైలాగ్ చెప్తుండే సార్ ఆడు
ఉమ్. ఆ, సరే. ఎన్టీ రామారావు డైలాగ్ చెప్పేశారు. ఆ,
మొత్తం చెప్పేస్తుండే, నాకు యాద లేదు డైలాగ్స్ మొత్తం చెప్తుండే.
ఆ, ఓకే.
అంతా వానికి జ్ఞాపక శక్తి ఉన్నది.
అంటే జ్ఞాపక శక్తి ఎక్కువ.
నేను వీడు పైకి వస్తాడు అని నేను అనుకున్నా.
ఉమ్,
అది మనకు శక్తి ఉన్నది.
సేమ్ అంటే జూనియర్ ఎన్టీఆర్ ఎలా ఉంటారంటే ఎన్టీ రామారావు గారిలా ఉంటారు సేమ్.
సేమ్ ఎన్టీ రామారావు ముఖమే సార్, కానీ హైట్ తగ్గుంది అంతే.
ఆ! హ్మ్.
హైట్ తగ్గనే అంతే, కొద్ది హైట్ పెంచుతుంటుంటే జూనియర్ ఎన్టీఆర్ కాదు ఎన్టీ రామారావు అవుతుండే.
అంతే. హ్మ్. అవును. ఆ! అయితే ఎన్టీ రామారావు గారు జూనియర్ ఎన్టీఆర్ చూసి సంతోషించేవాడు అన్నమాట ఆయన. చాలా.
లైక్ చేస్తుండే సార్, చాలా ఇష్టపడుతుండే.
హ్మ్.
నా పేర్లు ఇస్తావు రా పోరా అంటుండే.
హ్మ్. ఇక బాలకృష్ణతో ఎప్పుడు ఎలా ఉండేవారండి బాలకృష్ణతో?
బాలకృష్ణతో అంత మంచిగానే ఉంటుండే, కానీ కొద్దిగా బ్యాడు ఆయన.
ఆ! హ్మ్. హ్మ్.
వచ్చిన వాళ్ళతో కలవడు.
హ్మ్. బాలకృష్ణ గారు. ఆ!
ఒకసారి ఒక 2 లారీల మంది వచ్చారు.
హ్మ్.
సార్ పండుకునే టైం అప్పుడు, మధ్యాహ్నం పూట ఒక గంట గంటన్నర పంటాడు.
హ్మ్.
ఇక ఈ జనం మూత
ఓ గోల గోల చేస్తున్నారు.
గోల చేస్తుంటే మోహన్ పోయి చాలా గోల చేస్తుంది సార్ అంటే, బాలయ్యబాబు ఏం బ్రదర్ ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రు అది ఇది, ఆయన మంచిగా ఆప్యాయంగా మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళతో లైఫ్ వాళ్ళతోనే ఉన్నది అంటాడు ఆయన.
ఎవరు? ఎన్టీ రామారావు గారు. హ్మ్.
అభిమానులతోనే మన లైఫ్ రా, సరే నేను పిలుస్తా ఉండు అని ఫోన్ చేసి తిట్టిండు.
హ్మ్.
గాడిద దా మొదలు ఇంటికి రా అని ఇంటికి ఉరుకొచ్చేసిండు.
హ్మ్.
అది మేకప్ లా టైమింగ్ అయిందంటే అందుకోసమే కలవలే మిమ్మల్ని అంటే వాళ్ళు సంతోషపడ్డారు, వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
తిట్టిండు,
హ్మ్.
వాళ్ళతోనే లైఫ్ ఉందిరా,
హ్మ్. అభిమానులతో.
వాళ్ళ అభిమానం వాళ్ళతోనే నీ లైఫ్, నువ్వు వాళ్ళని తాగుబోతాడు పండుకున్నావు,
ఆ! హ్మ్. హ్మ్.
నాకు చెప్తున్నావా నువ్వు, జాగ్రత్త ఇప్పటి అట్లా చేయొద్దు సార్.
హ్మ్. అంటే అభిమానులతో కలవాలి. హ్మ్.
వచ్చిన వాళ్ళతో అందరితో కాదు, ఎవరిని వదలటైనా.
హ్మ్.
అయితే మార్నింగ్ పూట మొదలు స్టార్టింగ్ అప్పుడు 3-4 రోజులు అయింది.
హ్మ్.
సెక్రటరియట్ పోతున్నాం వస్తున్నాం. ఫస్ట్ సార్తో మాట్లాడిన మాట 8 గంటలకు పోతుంటుంటే ఒక రోజు పోయినాం.
హ్మ్. హ్మ్.
రెండో రోజు సార్ చిన్న మనవి సార్
హ్మ్.
చెప్పండి.
హ్మ్.
అప్పుడు లచ్చన్న పేరు తెలియదు, చెప్పండి అంటుండే.
హ్మ్.
నేను సార్ వాళ్ళు వస్తారే 9 గంటలకు 9:30కు వచ్చి క్లీనింగ్ చేస్తారు 10 గంటలకు.
హ్మ్. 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 మీరు ముందు ఎందుకు వచ్చారు?
మీరు మొదలు వస్తే ఇక గిట్లనే అవుతుంది సార్.
హ్మ్.
సార్కి ఎవరు చెప్తలేరు,
హ్మ్. భయం.
ఎవరు చెప్తలేరు.
ఆఫీస్ వాళ్ళందరూ 9:30 10 అవుతుంది, ఈయన 8 గంటలకు వచ్చేస్తున్నారు.
8 గంటలకు వస్తే ఎట్లా సార్, 9 గంటల కన్నా మినిమం 9 గంటల కన్నా రారు సార్.
హ్మ్. హ్మ్.
ఓకే లచ్చన్న
హ్మ్.
వాళ్ళకి చెప్పి 9 గంటలకు వస్తాడంట సార్కు చెప్పేసిన.
హ్మ్.
అట్లా 2 సార్లు 3 సార్లు అయింది.
ఉమ్,
ఇక్కడ హ్యాబిట్స్లా
ఉమ్,
దగ్గర దగ్గర 10 లారీలు వస్తున్నాయి సార్ డైలీ.
ఉమ్,
మేము వెళ్ళిపోతున్నాం, మళ్ళీ వీళ్ళందరినీ ఎలగొట్టేస్తున్నారు.
ఉమ్,
నాకు చూసి నేను డోర్ తెరిచి చూసిన, చూసి అన్ని లారీలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
గమ్మున కూర్చున్నా. సార్ ఒక మనీ సార్, రేపటి సంది సీఎం దగ్గర ఎవరు కలవద్దు, మేము మాట్లాడము, ఎవరితో కలవరు అని పేపర్ స్టేట్మెంట్ చేశారు, ఎవరు రారు అన్న.
ఉమ్, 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 ఉమ్.
ఏం పిచ్చిగుందా?
ఆ, ఆ,
ఉన్నది చెప్తున్నా సార్. రోజు 10 లారీలు వస్తున్నాయి, మీరు లోపల వచ్చి బండ్ల కూర్చున్నారు, మేము సెక్రటరీ వెళ్ళిపోతున్నాము, ఆడికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకోసమే చెప్తున్నా.
ఓకే, పేపర్లో ప్రకటనిద్దాము.
పేపర్లో ప్రకటించేశారు, మా దగ్గర ఎవరు రావద్దు, మేము ఎవరిని చూడము, ఎవరితో మాట్లాడము, ఇది సరిపోతుంది సార్ అన్న.
ఉమ్, ఉమ్,
పిచ్చి పిచ్చిగుందా అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఉన్నది చెప్తున్నా సార్ అన్న. కామైపోయిండు.
ఉమ్,
తెల్లారి యథా ప్రకారము
ఉమ్,
సెక్యూరిటీ అయిన డోర్ తెరిచి చూసిండు, డోర్ దూకేసి ఎక్కకి వెళ్ళిపోయిండు.
ఉమ్, ఉమ్. <laughs> వెళ్ళి లారీ వాళ్ళందరినీ.
ఇంకా గేట్ 2 గేట్లు ఉంటాయి, ఇంకా గేట్ తెరిచిండు, హాల్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
హాల్లో దగ్గర దగ్గర 300-400 మంది కూర్చుంటారు, అంత హాల్ ఉంటుంది.
ఉమ్, ఓకే.
అంత బటాలియన్ మొత్తం పండుకుంటుంది ఆడ.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇంకో గేట్ తెరిచిండు, తెరిచి ఓ లారీలు ఓ అని అందరు లోపలికి రాండి బ్రదర్ అన్నాడు.
ఉమ్, ఉమ్,
లోపలికి వచ్చేసి 5 నిమిషాలు మాట్లాడాను సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చారు? మేము ఒంగోలుకి వెళ్ళి వచ్చినాం. ఎక్కడ పోయారు? తిరుపతి పోయినాం, పోత పోత మిమ్మల్ని చూసుకుంటూ పోతాం.
ఉమ్, ఉమ్.
మీరు ఎక్కడ పోయారు? చిలకలూరుపేట. అంతా అక్కడ వైజాగ్ వైజాగ్ అంతా వైజాగ్ కాడికి వెళ్ళి కంప్లీట్
అందరినీ. ఉమ్. అందరితో మాట్లాడారు.
అందరితో మాట్లాడి ఎన్టీఆర్ జిందాబాద్, ఎన్టీఆర్ జిందాబాద్ వెళ్ళిపోయాడు.
ఉమ్,
నేను సార్ ఏం అడిగారు సార్?
ఉమ్,
మీరు ఏం అడిగారు సార్?
ఉమ్.
వాళ్ళకి ఏమి ఇచ్చారు సార్?
ఏమీ లేదు కదా, వాళ్ళు ఏం అడగలేదు, ఆయన చూడడానికి వచ్చారు అంతే.
అంతే.
ఆ,
లోపల మొత్తం అన్ని ఫ్యాన్లు పెట్టేసారు, మొత్తం చిత్రంజీలు వేసారు.
ఆ, ఉమ్,
వచ్చిన వాళ్ళు అందరిని కూర్చుండబెట్టి ఒక టేబుల్ వేయండి, ఆడ ఎవరైనా అప్లికేషన్ ఇస్తే అప్లికేషన్ తీసుకుర్రి, దానికి రిప్లై ఇయ్యండి, అప్లికేషన్లన్నీ చక్రపాణికి ఇయ్యండి.
ఉమ్, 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 ఉమ్.
ఆయన చక్రపాణి చూస్తాడు అనమాట.
ఓకే అండి.
ఇవి కథం రోజుగా.
ఉమ్,
లచ్చన్న సార్ చెప్పండి సార్,
ఉమ్. నీ ఐడియా. <laughs>
ఎంతమంది బాధపడుతున్నారు లచ్చన్న.
ఉమ్,
నేను ఎంతమంది కాదు సార్, నువ్వు 5 నిమిషాలు మాట్లాడినావు, ఎంత సంతోషంలో పోయారు చూడు సార్.
ఉమ్, ఉమ్.
ఇది మీకు ఎవరు చెప్తలేరు.
అది.
నేను ఉండలేక ఉండలేక నేను చెప్పిన, నువ్వు నన్నేమో ఏమో పిచ్చిగున్నా కదా అని వేసినావు.
ఉమ్, ఉమ్, ఆ, <laughs>
సారీ లచ్చన్న, ఇమీడియట్లీ సారీ చెప్పేసిండు.
ఆ! అంత పెద్ద ఆయన సారీ చెప్తే మనకు సారీ గురించి కాదు కదా!
అరే నువ్వు సారీ చెప్పకు సార్, ఓకే అని సార్, నువ్వు సారీ నువ్వు చెప్తావు నాకు,
ఆ! హ్మ్. హ్మ్.
నా ధర్మత నేను నిభాంచిన, నువ్వు నిభాంచుకో.
హ్మ్. ఓకే.
ఓకే నచ్చిన.
హ్మ్.